ॐ श्री साई सर्वमङ्गलकलाय नमः ॐ श्री साई सर्वसिद्धिप्रदाय नमः ॐ श्री साई आपन्निवारिणे नमः ॐ श्री साई आर्तिहराय नमः ॐ श्री साई शान्तमूर्तये नमः ॐ श्री साई सुलभप्रसन्नाय नमः श्री साई भगवान् श्री सत्यसाई बाबाय नमः साई गणनायकं गणपतिं सायगनवन्दितं पावनं श्रीसाई गणनायकम् య తదే అవభయరణ అవాలితనయుజనవ नारायण नारायण सत्य नारायण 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 सत्य नारायण नारायण सत्य नारायण नारायण ओम नय ना मीनू चुनाव ఏమీ లేదు ఐ మీరు పొందవలసిన మీరు ఫాల్ చేసుకుంటున్నారు అది మీ దోషం సో మచ్ టు గేమ్ పొందవలసినటువంటి వారు మీరు యు హైన్ కానీ పొందున్నారని మీ దురదృష్టం యువర్ దర్ మంచిగా ఇవ్వకుంటే ఎంత ఉన్న స్థితి కోరిండేటువంటి వారు సచ్ ఎ హైలీ ఎలివేటెడ్ ప్లేస్ నేనే మీ వ్యాపార రంగంలో ఈ సంస్థను ప్రారంభించలేదు ఐ వాట్ స్టార్ట్ ఇన్స్టిట్యూషన్ ప్రపోజిషన్ పిల్లల అభివృద్ధి పచ్చి దేశాన్ని బాగుపరచాలి ఐ వాంట్ ఇంప్రూవ్ ద చిల్డ్రన్ త్రూ గవర్ ది కంట్రీ